తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు మావాడు. రచించిన వారు వడలి రాధాకృష్ణ గారు. కథ విందాము. అసలు ఏమనుకోవాలి? కొన్నిటి గురించి ఆలోచించకపోవడమే మంచిది. ఆలోచిస్తూ కలత చెందడం, మనసు పాడు చేసుకోవడం ఎంతవరకు సమంజసం? అందులోనూ నాలాంటి సున్నిత మనస్కుడైతే మరీను. అందుచేతనే కష్టం కలిగిన ప్రతిసారి ఆలోచించకుండానే ముందుకు సాగుతున్నాను. జీవితం నేర్పుతున్న పాఠాలలో నేను ముఖ్యంగా గ్రహించగలిగిన అంశం అదే. అవును, అవ్వడం అన్నగారే, కానీ ఆయన్ని ఏమనుకోవాలి? ఊహ తెలిసి తెలియని వయసులో ఏరా అని పిలిచేవాణ్ణి. క్రమంగా ఊహలు విస్తృతమైన తర్వాత ఆ దగ్గరితనం కనుమరుగైపోయింది. ఇప్పుడు అతను అయిపోయాడు. రేపు ఎలా ఉంటుందో చెప్పలేను. బహుశా ఆయన అనక తప్పకపోవచ్చు. లేకపోతే ఇంతకాలానికి నేను గుర్తుకొచ్చినట్లున్నాను. ఓ ఉత్తరం రాసి పడేశాడు. అది ఇప్పుడు ఎంత కలకలాన్ని లేపుతోందో ఆలోచిస్తే తట్టుకోలేకపోతున్నాను. బుర్ర వేడెక్కిపోతోంది. ఈ ప్రపంచంలో రక్తం పంచుకు పుట్టిన ఏ వ్యక్తి ఇంత దుర్మార్గంగా ఉండకూడదు అన్నది నా ఉద్దేశం. బహుశా నాలుగు జీతంరాళ్లు వెనకేసేసరికి నెత్తికెక్కిన తిక్క మనిషిని మారు మనిషిగా మార్చేస్తుందేమో అనిపిస్తోంది. ఆ స్థితికి తోడు నీడ, రక్త సంబంధం వంటివి ఏమీ మినహాయింపు కావని అనిపిస్తోంది. చెప్పాలంటే సత్యనాథాన్ని నా అన్నగారిని చెప్పుకునేందుకే సిగ్గుగా ఉంది. ఏం చేస్తాను, నా దురదృష్టం అనుకోక తప్పడం లేదు. అమ్మ నన్ను కన్న కొన్నాళ్లకే నాన్న కన్ను మూశాడు. దాంతో కుటుంబంలో పెద్ద కుదుపొచ్చింది. పెను తుఫాను వంటి మార్పులు చోటు చేసుకోసాగాయి. నాకు జ్ఞానం తెలిసినప్పటికే తను మంచి ఉద్యోగంలో స్థిరపడిపోయాడు. పెళ్లి చేసుకుని తను తన సంసారంతో చక్కగా కాలాన్ని వెళ్లదీస్తున్నాడు. ఇక ఏ దిక్కులేని అమ్మ సంగతి చూడాలి. ఆమె బాధలు వర్ణనాతీతం. ఎక్కడో పరాయి చోట ఏ బాధ్యత పట్టని అతను, ఇక్కడ మేమిద్దరము. నన్ను పెంచడానికి ఎంతగానో కష్టపడింది. ఏడాదికోసారి చుట్టపు చూపుగా వచ్చిపోవడమే కాని అన్నగా కొడుకుగా ఆయన గారు అనుకున్నదేమీ లేదు. వచ్చి ఏవేవో పై పలుకులు తీయగా పలికిపోయేవాడు. ఆయన గారి వల్ల ఎప్పుడూ మంచి సలహా గాని సహాయం గాని పొందలేకపోయాను. చెప్పాలంటే పెద్దాడు చాలా అదృష్టవంతుడు. తండ్రి బ్రతికున్న కాలం అన్నీ అలాగా కలిసొచ్చాయి. చదువు, ఉద్యోగం దేనికి పెద్దగా తడుముకోనక్కర్లేకపోయింది. నా దగ్గరకొచ్చేసరికి అన్నీ తరువాలై కూర్చున్నాయి. అమ్మ అంటున్న మాటలు నన్ను వెంటాడుతూనే ఉండేవి. నా గురించి ఎప్పుడూ ఏకరువు పెడుతూ ఉండేది.
ఎవరి అదృష్టం వారిది. అంతకు మించి ఇప్పుడు అనుకుని సుఖమేముంది? అమ్మకి నా దగ్గరే బాగా అలవాటు. ఉన్నంతలో బాగానే చూడగలిగాను. నాకు మహర్షి అన్న పేరు పెట్టింది. నన్ను ఓ మహర్షిలాగా చూసుకునేది. కానీ అతగాడి ఉద్దేశాలు ఇప్పటికీ నాకు అర్థం కావు. తను మనిషినన్న విషయమే మర్చిపోయాడు. తన వాళ్ళు అన్న సంగతే విస్మరించాడు. కనీసం ఆయన భార్యగారికైనా జ్ఞానం ఉండక్కరలేదా అంటే ఆవిడ మరీను. ఆమె లోకం ఆమెది. బహుశా పెద్ద చదువులు, పెద్ద ఉద్యోగాలు, పరపతి, పెద్ద జీతాలు, హోదా ఇవే మనిషిని ఎలివేట్ చేసి పడేసి కొన్ని మూలాలను తుంచిపడేస్తాయేమో. ఒక చేతివేళ్లు ఒకేలా ఉండవంటారే, అలాగే సత్యనాథం మహర్షి. నాకు వాడిలా చదవాలని ఉన్నా ప్రోత్సాహం లేక అంతటితో ఆగిపోయాను. చిన్న గుమాస్తాగిరి ఉద్యోగం, కొద్దిపాటి జీతం, ఇల్లు గడవడమే కష్టంగా ఉండేది. దానికి తోడు అమ్మ అనారోగ్యం, కొడుకు చదువు, సంసారం. చెప్పాలంటే మా నాన్న సంపాదించి ఇచ్చిన చిన్నపాటి పల్లెటూరులోని పెంకుటిల్లు తప్ప ఇంకేమీ ఆస్తి లేదు నాకు. నాకింత గుర్రు ఏమిటి అని ఎవరైనా అనుకున్నా అది వేరే విషయం. నేను ఎవరి దగ్గర నుండి ఏమీ ఆశించడం లేదు. కానీ జీవితంలో స్థిరత్వానికి నాకు సరైన పంథాన్ని సూచించలేదన్న విషయం మీద మాత్రమే ఆయనతో నేను విభేదిస్తూ ఉంటాను, అంతే. అక్కడికి అమ్మ రెక్కలు ముక్కలు చేసుకుని నన్ను ఈ మాత్రమైనా చదివించింది. అందుకే నా కొడుకు విషయంలో పొరపాటు పునరావృతం కాకుండా జాగ్రత్త పడుతున్నాను. ఇప్పుడు వినయ్ హైదరాబాద్లో చిన్న ఉద్యోగం చేసుకుంటూ వాడి కాళ్ల మీద వాడు బ్రతుకుతున్నాడు. మా అన్నగారు ఉద్యోగంలో రిటైర్ అయిపోయాడు. హైదరాబాద్లో చక్కటి ఇల్లు, కొడుకు అమెరికా ఉద్యోగం. మా అమ్మ కాలం చేసిన తర్వాత రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. వినయ్ తన ఊర్లోనే ఉద్యోగం చేస్తున్నా కనీసం వాడి గురించి తెలియదంటే ఇంకేం చెప్పాలి? మనిషి సాంఘిక ఆర్థిక స్థితిగతులు అలా అంతరాలను ప్రేరేపిస్తాయి అనుకుంటా. నా భార్య మట్టుకు చాలా అనుకూలవతి. నా కష్టసుఖాలను సమంగా పంచుకుని సహాయకారిగా ఉంటుంది. నేను ఆయన గారిని ఇంతగా ఈసడించుకుంటున్నా ఆమెకు మాత్రం బావగారి మీద భక్తి చెక్కు చెదరలేదు. ఆయనకున్న అవకాశం అంతే అని కొట్టిపడేసేది. అటువంటిది ఆయన నుంచి వచ్చిన ఆ కబురుని చూసి చిర్రెత్తిపోతోంది. బావగారు చాలా పెద్ద మనిషి అనుకున్నాను, ఒక్కగానొక్క తమ్ముణ్ణి ఇంతగా వేదన పడేస్తాడా అంటూ ఈసడించుకుంటోంది. వారం రోజుల నుంచి ఆమె మంచినీళ్లు కూడా ముట్టడం లేదు. ఆ పెద్దాయన కళ్ళు ఈ చిన్న కొంప మీద పడ్డాయంటే నమ్మలేకపోతున్నాను. ఈ పల్లెటూరులో ఆయన గారు ఏమన్నా వచ్చేదా ఉండేదా? ఇంట్లో కూడా దీంట్లో కూడా వాటా కావాలా?
ఆమె కంట కన్నీరు నాలో కలవరాన్ని రేపుతోంది. పట్నంలో ఉండి అన్ని ఆస్తులు సమకూర్చుకున్న మనిషికి ఇంకా ఆశ తీరలేదన్నమాట. తమ్ముణ్ణి వీధిలో పడేయడమే ఆయన ధ్యేయంలా ఉంది. కన్న తల్లిని ఒక్క నెల రోజులైనా తీసుకెళ్లడానికి చేతులు రాని మనిషికి తమ్ముడు జీవితానికి గండి కొట్టడానికి చేతులొచ్చి పడ్డాయి. నాన్నగారి ఆస్తిని పంచుకునేందుకు ఫలానా తేదీన గూడెం వస్తున్నాను, సిద్ధంగా ఉండు. ఫోన్ చేయడానికి ముఖం చెల్లలేదేమో ఇలా కార్డు రాసి పడేశాడు. ఏం చెప్తాం, దుర్మార్గం. మనిషిని రాక్షసుడిగా మార్చిస్తున్న కాలమిది. ఆలోచిస్తూ ఉంటే జీవితం మీద విరక్తి కలుగుతోంది. ఉండటానికి గూడు కూడా మిగలడం లేదన్న వాస్తవం తలుచుకుంటే వెన్నులో వణుకు ప్రారంభమవుతోంది. రాబోయే కాలం ఎటువంటి గడ్డు స్థితుల్ని కలిగిస్తుందో చెప్పలేకుండా ఉన్నాను. ఆయన్ని చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను. మనసులో నాకు చాలా గుబులుగా ఉంది. తాను ఏవేవో మాట్లాడుతున్నాడు. మనిషిలో కూడా కొంత మార్పు అగుపిస్తోంది. వినయ్ ఎలా ఉన్నాడు? నీలా పెద్ద చదువులు చెప్పించలేకపోయినా వాడి బ్రతుకు వాడు బాగానే బ్రతికేస్తున్నాడు అందామనుకున్నాను. కానీ మాట బయటికి రాలేదు. ఊరంతా తిరిగొచ్చాను. గూడెం బాగా మారిపోయింది. ఏ మధ్యనే పడిన సిమెంటు రోడ్లను పరికిస్తూ అన్నాడు సత్యనాథం. బావగారి స్నానానికి వేడి నీళ్లు ఏర్పాటు చేసింది. కాఫీ టిఫిన్లు కూడా బాగానే సమకూర్చి పెట్టింది మా ఆవిడ. మా కుర్రాడు అమెరికాలో ఉన్నాడు. ఆయన మాటల్లో దర్పం తెలుస్తూనే ఉంది. నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను అంటే నువ్వు గూడెం వాసివి మాత్రమే అన్న వ్యంగ్యధోరణి అగుపిస్తోంది నాకు. ఇప్పుడు ఇంటి పంపకాల గురించి మాట్లాడుకుందామని వచ్చాను. నా గుండె పొంగురుపోయి ఉంది. ఏదో తెలియని నైరాశ్యకత ఆవహించేస్తోంది నన్ను. అతన్ని నోరు తెరిచి అడగాలి అనిపించిన నా వ్యక్తిత్వం నన్ను కట్టిపడేస్తోంది. నా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అదేదో సముదాయింపులా ఉంది. నా మటుకు చాలా చిత్రంగా ఉంది అతగాడి పద్ధతి. అవును మహర్షి, అమ్మ బాధ్యతను పూర్తిగా విస్మరించాను అంటే ఆమె అంటే ప్రేమ లేక కాదు, పరిస్థితులు పూర్తిగా నా చేతుల్లో లేక. చాలా సుదూర ప్రాంతాలు, ట్రాన్స్ఫరబుల్ జాబ్, కేర్ టేకర్గా నువ్వు నాకన్నా ఆవిడ్ని బాగా సముదాయించగలవన్న గొప్ప నమ్మకం. బహుశా నా ఉద్దేశం నీకు పోయిన అమ్మకు నచ్చి ఉండకపోవచ్చు. 10 రోజులు సెలవు పెట్టి వద్దామన్నా రాలేకపోయిన ఉద్యోగ పరిస్థితులు. నీ కొడుకు హైదరాబాద్, నువ్వు గూడెం. నా కొడుకు అమెరికా, నేను హైదరాబాద్. అవును మహర్షి, నాన్న బ్రతికున్న కాలంలో నాకు లభించిన వెసులుబాటు ఆయన పోయిన తర్వాత నీకు లభించలేదు అన్నది వాస్తవం. ఊరూరా తిరగాల్సిన ఉద్యోగం, బాధ్యతల నుంచి తప్పించుకోలేని ఉద్యోగం. ఓ విధంగా కుటుంబ నేపథ్యానికి అన్యాయం చేశానని తెలుసు నాకు.
కుటుంబపరమైన బాధ్యతల్ని విస్మరించడం అవివేకమనిపించినా కొంత శూన్యం, కొంత కాకతాళీయం. నాకు లభించిన వెసులుబాటుకు సంబంధించిన పరపతి, హోదా, సంపాదన వీటన్నింటినీ తులనాత్మకంగా విశ్లేషిస్తే నాది అనుకున్న హైదరాబాద్ ఇల్లు నీకు చెందాలి అనేది నా అభిప్రాయం. అవును, జూబ్లీ హిల్స్ ఇల్లు నీకిచ్చేసి ఈ ఇంటిని నేను పంచుకునేందుకు వచ్చాను. నా భార్య, నా కొడుకు నా ఈ ప్రపోజల్ కాదు అనరనే నమ్మకం నాకుంది. నీ కొడుకు దగ్గరగా నువ్వుండు. మా వాడు అమెరికాలో, నాకు హైదరాబాద్ అయినా ఒక్కటే, గూడెమైనా ఒక్కటే. ఫారిన్ నుంచి ఇండియాకొస్తే వాడు నాన్న దగ్గరికి గూడెం వస్తాడు. మధ్యలో మీరు ఉండనే ఉంటారు. సడన్గా సత్యనాథంలో వచ్చిన మార్పు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది నాకు. అవును, కన్న తల్లిని, తోడబుట్టిన తమ్ముణ్ణి గాలికి వదిలేశానన్న నిజం, దాని తాలూకు నిర్లిప్తత. రేపు నా కొడుకు కూడా నా అడుగుల్లోనే అడుగేసి నడవగలడన్న భయం. కనీసం అమ్మకు ఆనాడు నువ్వున్నావు, ఇప్పుడు నేను ఒంటరి నేపథ్యం. ఒక సుఖాంత బ్రతుకు దృశ్యం ఆవిష్కృతం కావాలన్న కోరిక. బావగారి మాటలకు నా భార్య తబ్బి ఉబ్బిపోతోంది. మా వాడు హైదరాబాద్ తన దగ్గరకు వచ్చేయమంటున్నాడు. వెళ్ళి ఎలా ఉంటాం, ఎక్కడ బ్రతుకుతాం అనే ప్రశ్న మమ్మల్ని ముందుకు అడుగు వెయ్యనీయలేదు. ఆయన మాటలు ఇప్పుడు కొంత నిజాయితీని సంతరించుకుంటున్నాయి. బహుశా ముందు చూపు తాలూకు పశ్చాత్తాప ధోరణి అయి ఉండొచ్చు. మారిన పరిణామాల మధ్య ఎంతకాలం సత్యనాథాన్ని ఆయనగా తలుచుకునేవాణ్ణి. ఇప్పుడు వాడు మావాడు. ఆ దగ్గరతనం ఈ జీవిత చరమాంకంలో నాకు కొంతగానైనా ధైర్యాన్ని ప్రోధి చేయగలదన్న నమ్మకం కుదురుతోందిప్పుడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.